Price only ninety nine rupees, one ninety nine కాదండి, only one ninety nine rupees. ఇలా చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. ఇలా స్క్రీన్ షాట్ పెట్టాలి, తీసుకెళ్ళాలి. ఇలా చూడండి, గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళాలండి, చాలా బాగుంటది మీకు. మన అక్క చెల్లెలకు చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇలా చూడొచ్చు మీరు, ఇలాంటి గిఫ్ట్ కూడా మీరు పట్టుకెళ్ళొచ్చండి. మన షాప్ కు రండి. మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా నడుస్తుంది, కానీ aashadam sale కింద చాలా తక్కువ ప్రైస్ అండి. మొత్తం థౌసండ్ బూటీ. ఇలా చూడండి, బార్డర్ పైన సీక్వెన్స్ వస్తుంది, థౌసండ్ బూటీ. ట్రెండింగ్ ఐటమ్ చూడండి, మళ్ళా కొత్త డిజైన్ మన ఏ రహీం టెక్స్టైల్ లో aashadam sale కింద పెట్టినాం చూడండి. ఆన్లైన్ మీషోలో కూడా వస్తుంది మీకు, మనం కూడా తీసుకొచ్చినాం. ఫోర్ పీస్ తీసుకోవాలండి, చాలా తక్కువ ప్రైస్. ఇటువంటి ఐటమ్ ను తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. వీడియో కాల్ లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చండి మీరు. ఆఫర్ కింద పెట్టినాం చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. కింద మీకు జకార్డ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా shocking price, three two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆఫర్ ప్రైస్ అండి. ప్రైస్ అంటే షాక్ అయిపోతారు మీరు. Only three fifty rupees. Market A Rahim Textile, first and second floor, beside ninety four bus stop line, Rikabganj, Hyderabad. ఈ రోజు అయితే నేను వీడియోలో చూపించే ఆషాఢం ధమాకా సేల్లో మీకు ధూమ్ ధడాకా ధడాకా సేల్ ఉంది, చాలా మంచి. మరియు మన దగ్గర ఏ రహీం టెక్స్టైల్ లో గిఫ్ట్ ఆఫర్స్ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయండి. మీరు చూడొచ్చు గిఫ్ట్ చూడండి, bags item, imported bag bag అండి, చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఈ కూలర్ ఇలాంటి గిఫ్ట్స్ మీకు మినిమం ఐదు వేలు బిల్ చేస్తే ఇలాగా మీకు పర్స్ కూడా గిఫ్ట్ వస్తుందండి, చాలా బాగుంటది మన అక్క చెల్లెలకు బ్యూటిఫుల్ ఇది. ఇలా చూడండి, గ్యాస్ స్టవ్, ఇలాంటి ఇంకా గిఫ్ట్ ఆఫర్స్ చాలా ఉన్నాయండి. వీడియోలో మాత్రం మీకు కొన్ని చూపిస్తాను. ఇలా చూడండి, రైస్ కుక్కర్స్, ఇలా ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. మినిమం ఐదు వేలు బిల్ చేస్తే మీకు గిఫ్ట్ ప్యాక్ వస్తుందండి. గిఫ్ట్ ఇస్తున్నామని రేట్స్ కూడా ఎక్కువ లేవండి, చాలా తక్కువ ప్రైస్ లో మీకు వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తాను ఆషాఢం ధమాకా సేల్లో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోను, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ వీడియో ఉంది, మీకు చాలా లాభపడతారు మీరు. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఏ రహీం టెక్స్టైల్ లో ఓన్లీ ఆఫర్ ఐటమ్. ఇలా చూడొచ్చు మీరు, కొంగు వచ్చేసి చూడండి, fancy డజల్స్. ఇలా చూడండి, మస్తు. ఇది ప్రైస్ వింటే మీరు షాకింగ్ ప్రైస్, ఆ ఈ ప్రైస్ అంటారా అలా అనాలే. ఇక చూడండి ఎంత బాగుంది fancy గా, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చేసి కింద పైన మీకు కాంట్రాస్ట్ బార్డర్. ఇలా చూడండి, ప్రైస్ కూడా చెప్తాను. మొత్తం శారీ చూడండి, ఇలా చూడొచ్చు మీరు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చినారు. ఇది చూడండి, మొత్తం డిజైన్స్ కలర్స్ వేరు వేరు వస్తాయి. షాకింగ్ ప్రైస్ అండి, ఆషాఢం ధూమ్ ధడాకా సేల్ లో చాలా తక్కువ price, only ninety nine rupees, one ninety nine కాదండి, only one ninety nine rupees. ఇలా చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. ఇలా స్క్రీన్ షాట్ పెట్టాలి, ఇలా తీసుకురావాలండి తొందరగా. ఇలా చూడండి, మరియు ఇలా రావాలి రహీం టెక్స్టైల్ కు, ఇలా గిఫ్ట్ తీసుకెళ్ళాలి. ఇలా చూడండి, గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళాలండి, చాలా బాగుంటది మీకు. మన అక్క చెల్లెలకు చాలా మంచి గిఫ్ట్ ఇస్తున్నాను. ఇలా చూడండి, ఇలా ఐరన్ బాక్స్ కూడా ఉంది, చాలా గిఫ్ట్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలా చూడండి, మినిమం వచ్చేసి బిల్ ఐదు వేలు చేయాలండి. ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్.
డోలా ఫైల్ లో కొత్త డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చినారు. మొత్తం కొంగు పాటి, ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటది. కింద పైన మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం మైకా ప్రింట్ లో వస్తుంది చూడండి. సూపర్ కలర్ అండి. ఇందులో కూడా కలర్స్ కూడా చాలా ఉన్నాయి, మీకు డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ వన్ నైన్టీ రూపీస్, నూట తొంభై రూపాయలు ఆఫర్ ఐటమ్ అండి. మన aashadam sale కింద మీకు మన అక్క చెల్లెలకు ఆఫర్ కూడా ఇస్తున్నాను, మరి గిఫ్ట్లు కూడా ఇస్తున్నాను. చాలా మంచి గిఫ్ట్లు మీకు. ఇలా చూడొచ్చు మీరు. కలర్ రేంజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో కూడా eight eight four four colours కావాలంటే కూడా తీసుకోవచ్చు అండి. ఇలా చూడండి ఫోర్ కలర్స్. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా చూడొచ్చు మీరు డిజైన్స్ అయితే చాలా డిజైన్స్. ఇలా చూడండి డిజైన్స్ కలర్ చాలా ఉన్నాయండి. ఇలా చూడొచ్చు మీరు డిజైన్స్ అయితే అబ్బా బాబా ఎంత డిజైన్స్ ఉన్నాయి చూడండి. చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. మీకు స్క్రీన్ పైన మా నంబర్స్ ఉంటాయి కదా, నంబర్ కు కాల్ చేయండి. వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోండి. ఇలాంటి గిఫ్ట్లు కూడా తీసుకోండి. గిఫ్ట్స్ కూడా చాలా గిఫ్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. మినిమం వచ్చేసి ఐదు వేలు బిల్ చేయాలి. ఇలా చూడండి ఇంపోర్టెడ్ బ్యాగ్, ఇది చూడండి టెడ్డీ బేర్ బ్యాగ్, చాలా ఇంపోర్టెడ్ లండన్ బ్యాగ్. ఇది చాలా సూపర్ గా ఉంటది, fancy గా ఉంటది చూడండి. ఇలా చూడొచ్చు మీరు. ఇలాంటి గిఫ్ట్ కూడా మీరు పట్టుకెళ్ళొచ్చండి. మన షాప్ కు రండి. ఒకవేళ రాకున్నా కానీ వీడియో కాల్ చేసి కూడా చూసుకోండి. మీకు ఆన్లైన్ లో కూడా నేను పంపిస్తానండి గిఫ్ట్లు. ఓన్లీ ప్రైస్ చాలా తక్కువ అండి, only one ninety rupees. Market లో సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా నడుస్తుంది, కానీ aashadam sale కింద చాలా తక్కువ ప్రైస్ అండి. మొత్తం శారీ చూడండి. ఇలా చూడండి కొంగు పైన fancy డజల్స్ వస్తాయి. మొత్తం శారీకి వివింగ్ వస్తాయి చూడండి. మొత్తం శారీ అంతా వివింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు ఇది. చాలా బాగుంటుంది చూడండి. కింద జకార్డ్ బార్డర్ వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి. aashadam sale కింద చాలా తగ్గించి రేట్స్ పెట్టినాను. ఇలా చూడొచ్చు మీరు శారీ మొత్తం. ఇది చూడండి బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. చాలా వన్ మీటర్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంది. ఇలా చూడండి కాపర్ లో వస్తుంది. గోల్డ్ చూసినారు, సిల్వర్ చూసినారు, కానీ ఇప్పుడు కొ- కొత్త వెరైటీ కాపర్ లో తీసుకొచ్చినాం చూడండి. ఇది చూడండి సిక్స్ పీస్ కలర్ మ్యాచింగ్ అండి. సిక్స్ పీస్ తీసుకోవాలి. aashadam sale ప్రైస్ ఉంది only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా చూడొచ్చు కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. మరియు ఇట్లా గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళాలండి. ఇలా చూడండి fancy ఎక్కడ జర్నీకి వెళ్తే వాటర్ నింపుకొని మంచిగా గిఫ్ట్ కూడా తీసుకెళ్ళవచ్చు మీరు. చాలా బాగుంటదండి, సూపర్ ఓన్లీ ప్రైస్. ఇలా చూడండి మీకు ఐరన్, ఎలక్ట్రిక్ ఐరన్ కావాలంటే కూడా ఐరన్ కూడా ఇస్త్రీ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని మంచిగా. మన అక్క చెల్లెలకు చాలా మంచి అవకాశం ఇస్తున్నాను. ఇటువంటి అవకాశాన్ని మీరు మిస్ మిస్ చేసుకోకూడదు. మన షాప్ కు రండి, లేకుంటే ఆన్లైన్ లోనైనా పర్చేస్ చేయండి. స్క్రీన్ పైన మా నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్ కాల్ చేయండి. వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంటుందండి, మరి ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంటుంది. అందరికీ గిఫ్ట్ ఉంటుందండి. థౌసండ్ బూటీ ఇలా చూడండి, బార్డర్ పైన సీక్వెన్స్ వస్తుంది. థౌసండ్ బూటీ ఇలా వస్తుంది చూడండి మొత్తం వీవింగ్ లో. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను మన అక్క చెల్లెళ్ళకు. చాలా మంచిగా బ్యూటిఫుల్ వీడియో. ఈ వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా చూడొచ్చు మీరు fancy గా కొంగు వస్తుంది చూడండి. కొంగుకు కింద బార్డర్ సీక్వెన్స్ వస్తుంది. మొత్తం థౌసండ్ బూటీ వస్తుంది చూడండి, ఎంత బాగుంది. మొత్తం జంగల్ డిజైన్ లో shaded colours, rainbow colours type వస్తుందండి. ఇది కూడా ఆషాఢం ఆఫర్ ప్రైస్ కింద పెట్టినాము. ఇలా చూడొచ్చు మీరు ఎంత బాగుంది. తొందరగా ఇటువంటి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది చూడండి. ప్రైస్ చాలా తక్కువ అండి, only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు. ఇందులో కలర్స్ కావాలి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా చూడొచ్చు మీరు డిజైన్స్ కలర్ చూడండి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చు.
ప్రైస్ చాలా తక్కువ అండి, only three twenty five rupees. మరియు ఇలాంటి గిఫ్ట్ కూడా మీరు తొందరగా రావాలంటే మన షాప్ కు తొందరగా మన షాప్ కు రావాలంటే తొందరగా పప్పు ఉడికించుకొని తొందరగా మీరు తిని మన రహీం టెక్స్టైల్ కు రావాలండి. ఇలా చూడండి ఎంత బాగుంది. మరియు ఇంపోర్టెడ్ కంపెనీ ఇది గంగా గంగా కంపెనీ అండి, చాలా బ్రాండెడ్ కంపెనీ, అందరికీ తెలుసు, మీ ఇళ్ళల్లో కూడా ఉంటది. కానీ నేను ఇస్తున్నాను మీకు aashadam sale కింద గిఫ్ట్ ప్రైస్ ఇస్తున్నాను మీకు ఏ రహీం టెక్స్టైల్. ట్రెండింగ్ ఐటమ్ చూడండి, మళ్ళా కొత్త డిజైన్ మన ఏ రహీం టెక్స్టైల్ లో aashadam sale కింద పెట్టినామండి. చూడండి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తెలుసు అందరికి, కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే చైనా ఫ్యాబ్రిక్, చైనా నుంచి తీసుకొచ్చినారండి. చాలా బాగుంటది. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మనది చైనా నుంచి తీసుకొచ్చి మన ఏ రహీం టెక్స్టైల్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇలా చూడండి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది, షైనింగ్ గజగజలా ఆడుతుంది చూడండి, సూపర్ గా ఉంది చూడండి. మొత్తం కట్ వర్క్ బార్డర్ వస్తుంది, fancy గా ఉంటుంది చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి, fancy గా sequence work, sequence chikan work blouse వస్తుంది చూడండి, ఎంత fancy గా ఇచ్చినారు, గ్రాండ్ గా ఇచ్చినారు చూడండి. దీంట్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ ఆషాఢం ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ మ్యాచింగ్ చూడండి. ప్రైస్ చాలా తక్కువ అండి, only three ninety nine rupees. ఇలా చూడొచ్చు మీరు, కలర్ రేంజ్ కూడా సూపర్ గా ఇచ్చినారు. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి, సిక్స్ పీస్ తీసుకోవాలి. మరియు ఇలా తీసుకునాలి, మళ్ళీ ఇలాగా గ్యాస్ పొయ్యి కూడా తీసుకెళ్ళాలండి మీరు గిఫ్ట్ కిందట ఇలా పర్చేస్ చేయాలి. ఇట్లా గ్యాస్ పొయ్యి కూడా తీసుకురావాలండి. చాలా సూపర్ గా మన అక్క చెల్లెళ్ళకు ఉపయోగపడే ఐటమ్సే మేము గిఫ్ట్ కింద తీసుకొచ్చినామండి. చాలా సూపర్ గా ఉంటది, ప్రైస్ చాలా తక్కువ అండి, only three ninety nine rupees. చూడండి ఆన్లైన్ మీషోలో కూడా వస్తుంది మీకు, మనం కూడా తీసుకొచ్చినాం మీ గురించి, మన అక్క చెల్లెల గురించి. ఇక చూడండి fancy గా మీకు కింద గ్యాప్ బార్డర్ లో మీకు పోచంపల్లి ఇలా వస్తుంది చూడండి. పోచంపల్లి డిజైన్స్ వచ్చేసి క్లాత్ అయితే చాలా బ్యూటిఫుల్ అండి, టసర్ సిల్క్ పైన ఉంటది, చాలా సూపర్ గా మెత్తని క్వాలిటీ అండి. స్టిఫ్ క్లాత్ ఏం లేదు. మొత్తం శారీ చూడండి కొంగు ఎలా వచ్చింది, బ్యూటిఫుల్ కొంగు చాలా సూపర్ గా ఇచ్చినారు. మన అక్క చెల్లెళ్ళ గురించి నేనైతే కొత్త ఐటమ్స్ తీసుకొచ్చినాను. మార్కెట్ లో చాలా వీడియోస్ తీస్తారు, కానీ మనంటి మన వీడియో మాత్రం చాలా సూపర్ గా ఉంటదండి. చూడండి మీరు కూడా చాలా మంది చెప్తారు. ఇలా చూడండి లీఫ్ డిజైన్స్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంటదండి. ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్. ఇదే ఐటమ్ మీరు ఆన్లైన్ లో చూస్తే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ, కానీ మనం మీ గురించి కేవలం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల డెబ్బై ఐదు. ఇలా చూడండి కలర్ రేంజ్ కూడా చూపిస్తాను. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఎయిట్ కలర్స్ తీసుకోవాలి, చాలా తక్కువ price, only three seventy five rupees. ఇలా చూడండి ఇలాగా four four colour matching set వస్తుంది. ఫోర్ కలర్ తీసుకోవాలి, తీసుకోవచ్చు. ఈ డిజైన్ కావాలి ఇది కూడా తీసుకోవచ్చు అండి. ఇలా బాందిని స్టైల్లో కలంకారీ ప్రింట్స్ వచ్చి బాందిని స్టైల్లో ఇది కావాలి, ఇది కూడా తీసుకోవచ్చు. మరియు మీరు గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు అండి. ఇలా చూడండి చాలా మంది వీడియోలో వేడి వేడి పకోడీ అంటారు, కానీ మీరు తీసుకెళ్లి గిఫ్ట్ వేడి వేడి ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు, వేడి వేడి చికెన్ మటన్ కూడా చేసుకోవచ్చు. చేసినప్పుడల్లా మన ఏ రహీం టెక్స్టైల్ గుర్తుకు రావాలి మీకు. చాలా బ్రహ్మాండమైన గిఫ్ట్ ఇచ్చినారని చాలా సూపర్ గా అండి. గిఫ్ట్లు అయితే చాలా ఉన్నాయి. ఇలా చూడండి త్రీ పీసెస్ గిఫ్ట్ కూడా వస్తుంది. చాలా సూపర్ మన అక్క చెల్లెలకు చాలా బ్యూటిఫుల్ గిఫ్ట్స్ తీసుకొచ్చినాను. మంచి ఉపయోగపడే గిఫ్టే తీసుకొచ్చినాను నేను, వేస్ట్ గిఫ్ట్ ఏం తీసుకురాలేదు. ప్రైస్ చాలా తక్కువ అండి, ఎందుకంటే మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టాలి, ఎందుకంటే స్టాక్ కూడా తక్కువ స్టాక్ ఉంది కాబట్టి చెప్తున్నాను. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ అంటారు, చాలా బాగుంటుంది చూడండి. కొంగు కూడా చాలా పెద్దగా ఇచ్చినారు. ఇలా చూడండి, మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ అండి. ర్యాంబో కలర్స్ లో చూడండి ఎంత బాగా ఇచ్చినారు చూడండి. మొత్తం ర్యాంబో కలర్స్ చూడండి. మొత్తం బార్డర్ పైన సిల్వర్ బార్డర్ వస్తుంది. స్మూత్ క్వాలిటీ అండి, చాలా మెత్తని క్వాలిటీ. ఇది కూడా మార్కెట్ లో చూడండి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా రేట్ ఉంటుంది. కానీ మన ఏ రహీం టెక్స్టైల్ మాత్రం మీ గురించి కేవలం చూడండి శారీ చూడండి మొత్తం ఇలా చూసిన తర్వాత ప్రైస్ చెప్తాను. ఓన్లీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి, టూ సెవెంటీ రూపీస్, రెండు వందల డెబ్బై రూపాయలు. ఇలా చూడండి, కలర్ రేంజ్ కూడా చూపిస్తాను. దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉంది. ఇలా చూడండి, ఇలా చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఫోర్ కలర్ తీసుకోవాలి, ప్రైస్ చాలా తక్కువ, ఓన్లీ టూ సెవెంటీ. ఈ డిజైన్ కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు. మరియు ఇలా తీసుకునాలే, ఇలా రహీం టెక్స్టైల్ నుంచి ఇలా గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళాలండి. ఇలా చూడండి, ఇంపోర్టెడ్ బ్యాగ్. ఇది కూడా ఎక్కడైనా మీరు ఊరికి వెళ్తే బట్టలు సర్దుకొని కూడా మీరు వెళ్ళొచ్చు, చాలా మంచిగా ఉంటది. ఇలా చూడండి, చాలా సూపర్ గా ఉందండి. ఇటువంటి ఐటమ్స్ మన అక్క చెల్లెళ్ళకు చాలా మంచిగా తీసుకొచ్చినాను. ఇటువంటి ఐటమ్స్ ని మిస్ చేసుకోకండి, తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి. మా స్క్రీన్ పైన మా నంబర్ ఉంటాయి, ఆ నంబర్ కాల్ చేయండి. వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చండి. గిఫ్ట్ కూడా నేను పంపిస్తాను మీకు. మొత్తం లెజర్ క్లాత్ అండి, ఇది లెజర్ ఫ్యాబ్రిక్ ఉంటది, స్మూత్ ఫ్యాబ్రిక్. కింద పైన మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా ఇలాగనే వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా ఇలాగా. స్పెషల్ ఏముందంటే దీంట్లో మీకు fancy గా గ్రాండ్ లుకింగ్ గా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి, ఎంత సూపర్ గా ఇచ్చినారు బ్లౌజ్ కూడా. ఇది కూడా shocking price, only Ashadam sale కింద పెట్టినామండి. ఇలా చూడండి, ప్రైస్ చాలా తక్కువ అండి. ఓన్లీ ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా జిగ్జాగ్ డిజైన్ లో మొత్తం fancy గా బ్లౌజ్ ఇచ్చినారు సీక్వెన్స్ పైన. ప్రైస్ చాలా తక్కువ అండి, only three twenty five rupees. ఇలా చూడండి, four four colour matching set వస్తుంది. ఫోర్ పీస్ తీసుకోవాలండి, చాలా తక్కువ ప్రైస్. ఇటువంటి ఐటమ్ ను తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చండి మీరు. ఆఫర్ కింద పెట్టినాం చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. కింద మీకు జకార్డ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్ నేను ఇస్తున్నాను మీకు, చాలా తక్కువ ప్రైస్. ప్రైస్ వింటే మీరు బా అనాలి. ఇక చూడండి ఎంత బాగుంది శారీ కూడా, మొత్తం డిజైన్స్, మొత్తం పళ్ళు కూడా కలంకారీ పళ్ళు వస్తుంది మీకు. కింద మొత్తం వివింగ్ బార్డర్ వస్తుంది చూడండి, కింద పైన మీకు వివింగ్ బార్డర్ వస్తుంది, కాపర్ లో వస్తుంది. ఇందులో గోల్డ్ కావాలి గోల్డ్ ఉంది, సిల్వర్ కావాలి సిల్వర్ కూడా ఉన్నదండి మన దగ్గర. ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా ఉంది. ఇలా చూడండి, మొత్తం శారీ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. కలంకారీ కావాలి కలంకారీ కావాలంటే కలంకారీ నేను తీసుకొచ్చినాను చూడండి మీ గురించి. ఇలా చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. దీంట్లో four four colour matching set వస్తుందండి. ఇలా చూడండి, ఫోర్ ఫోర్ పీస్ తీసుకోవాలి. ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇలా తీసుకోవాలి, ఇట్లా రావాలి, ఇట్లా తీసుకునాలి, మళ్ళీ గిఫ్ట్ కూడా తీసుకోవాలండి, మర్చిపోకూడదు. ఇలా చూడండి, ఇది కూడా సిల్వర్ కావాలి, సిల్వర్ కూడా తీసుకోవచ్చు. ఇది ఇందులో మాత్రం యాభై డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు స్క్రీన్ పైన మా నంబర్స్ కనిపిస్తాయి, ఆ నంబర్కు వీడియో కాల్ చేయండి, లేకుంటే ఫొటోస్ కావాలి ఫొటోస్ కూడా పెడతామండి. ప్రైస్ చాలా తక్కువ, ఆషాఢం price, only three fifty rupees.
శారీ చూడండి, సిల్క్ పైన పట్టు శారీ వస్తే చూడండి ఎంత బాగుంది. రిచ్ కొంగు వస్తే చూడండి, మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది. ఇది మార్కెట్ లో చూడండి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ, కానీ నేను చెప్పే ప్రైస్ మాత్రం మాత్రం మీరు షాక్ అయిపోతారు. చూడండి ఎంత బాగుంది శారీ కూడా, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంది. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ పైన మా నంబర్ ఉంటాయి కదా, నంబర్ కాల్ చేయండి, లేకుంటే స్క్రీన్ షాట్ తీసి కూడా మాకు పెట్టండి. మీకు వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. ఇందులో కూడా కలర్ రేంజ్ చాలా సూపర్, ప్రైస్ చాలా తక్కువ అండి, only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా చూడండి డిజైన్స్ కూడా చూడండి, కలర్ రేంజ్ కూడా చూడండి. ఇది ఓన్లీ ఆషాఢం ప్రైస్ అండి. ఇటువంటి ఐటమ్ ను తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, హరియప్ గా బుక్ చేయాలి. బుక్ చేసుకొని తొందరగా గిఫ్ట్ కూడా తీసుకెళ్ళాలండి. ఇలా చూడొచ్చు, కలర్ రేంజ్ కూడా సూపర్, డిజైన్ కూడా చాలా ఉన్నాయి మీకు. ఓన్లీ ఏ రహీం టెక్స్టైల్ లో ఇటువంటి ఆఫర్స్ ఉన్నాయండి. ఇలా చూడొచ్చు మీరు, కలర్ రేంజ్ కూడా సూపర్ గా ఇచ్చినారు. Only three two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా చూడండి సూపర్ కలర్ రేంజ్, మీకు ఎన్ని కావాలి అన్ని తీసుకోవచ్చండి. ఆఫర్ ప్రైస్ అండి, ప్రైస్ అంటే షాక్ అయిపోతారు మీరు. Only three fifty rupees. Market లో చూడండి మొత్తం తిరిగి రావాలి, ఎక్కడ రావాలి, ఏ రహీం టెక్స్టైల్ కు రావాలి ఇటువంటి ఐటమ్స్ చూడాలంటే. ఇలా చూడండి ఎంత బాగుంది, ధర్మవరం పట్టు పట్టు శారీ దొరుకుతుంది మన ఏ రహీం టెక్స్టైల్ లో ఓన్లీ త్రీ ఫిఫ్టీలో. మొత్తం శారీ కూడా ఓపెన్ చేస్తానండి, అందు గురించి చెప్తున్నాను, మీరు కూడా తొందరగా స్క్రీన్ షాట్ పెట్టాలి ఇటువంటి ఐటమ్. ఇలా చూడండి మొత్తం శారీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది, మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చేసి కింద పైన బార్డర్ ఎంత బాగుంది చూడండి, గ్రాండ్ లుకింగ్ శారీ. ఇలా చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. ఇలా చూడండి వన్ మీటర్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చినారు. Four four colour range four four colour matching set వస్తుందండి. ఫోర్ ఫోర్ పీస్ తీసుకోవాలి, చాలా తక్కువ ప్రైస్. ఇలా చూడండి ఫోర్ కలర్స్ ఎంత మంచిగా ఇచ్చినారు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై. ఇటువంటి మల్టీ కలర్స్ లో కావాలి, ఇది కూడా తీసుకోవచ్చు మీరు. ఇంకా డిజైన్స్ కావాలంటే మన స్క్రీన్ పైన మా నంబర్ ఉంటాయి, ఆ నంబర్కు కాల్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాను మన అక్క చెల్లెలకు, మీ తమ్ముడు చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాడు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. రకాలు మీకు ఇప్పుడు చూపించినాను. నైన్టీ నైన్ రూపీస్ నుంచి మీకు సిక్స్ హండ్రెడ్ లోపు మీకు చాలా మంచి కలెక్షన్ చూపించినాను. మరియు మన దగ్గర గిఫ్ట్లు కూడా చూసినారు, చాలా మంచి గిఫ్ట్లు మన అక్క చెల్లెళ్లకు. నేను చాలా మీ తమ్ముడు అనుకొని చాలా తక్కువ రేట్ గిఫ్ట్లు కూడా ఇస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్ కూడా ఇస్తున్నాను మీ గురించి. మీరు కూడా తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, మీకు వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా నేను గిఫ్ట్లు పంపిస్తానండి మీకు. తొందరగా మినిమం వచ్చేసి ఐదు వేలు బిల్ చేయాలండి. ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి. మరియు ఈ వీడియో నచ్చితే అలాగే మన ఏ రహీం టెక్స్టైల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్ ఇటువంటి ఆఫర్స్ ఐటమ్ మీకు అందుబాటులో వస్తూనే ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములు.